మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని BRS పార్టీ ఆధ్వర్యంలో రోడ్ షోలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ సీఎం కేసీఆర్ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డితో పాటు కార్యకర్తలు మరియు పెద్ద ఎత్తున ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
మన కేసీఆర్ గారు.
ఈ కాంగ్రెస్ మెడలు వంచి నీళ్లు తేవాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. ఆయనతో పాటు మనందరం కూడా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండాలి. కాంగ్రెస్ మెడలు వంచైనా సరే ఈ కాలువ పని పూర్తి చేసుకోవాలి. మన పొలాలు గోదావరి నదీ జలాలతోని నర్సాపూర్ పొలాలన్నీ పారాలి. అదే కేసీఆర్ కళ అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. రాష్ట్రం మనది, ఈ దేశం మనది, భవిష్యత్తు మనది. దయచేసి ఆలోచించి ఓటు వేయండి, కానీ ఒక ఒరవడిలో పిచ్చి పిచ్చిగా కొట్టుకొని పోవడం కాదు. మనకు న్యాయం జరగాలి. నర్సాపూర్లో లంబాడా సోదరులు ఎక్కువ ఉన్నారు. నేను యాభై ఎనిమిదేళ్ళు మొత్తుకుంటే ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా లంబాడి తండాలు గ్రామ పంచాయతీలు చేయలే. గ్రామ పంచాయతీలు చేసిందే కేసీఆర్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.